Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ బ్లౌజ్ వచ్చేసి పేపర్ స్టిక్తో ఎలా కట్ వర్క్ అనేది డిజైన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మరి మన వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అండ్ అదేవిధంగా మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇదేనండి పేపర్ స్టిక్. అండ్ ఇది మీటర్ ఫర్ 25 రూపీస్ ఏమో ఉంటుంది ఫర్ మీటర్. అండ్ దీంట్లో ఇంకా వేరే వేరే కూడా ఉంటుంది. బట్ మనకైతే ఈ 25 రూపీస్కి మీటర్ ఉన్నది సరిపోతుంది. నేనైతే ఓ 3-4 మీటర్స్ ఒకేసారి తీసుకొస్తా. ఇది వచ్చేసి మనకు మ్యాచింగ్ సెంటర్లో లేదు అంటే అండ్ థ్రెడ్స్ అన్నీ మనకు మిషన్కి సంబంధించిన సామాన్లు అన్నీ దొరుకుతాయి చూడండి, దాంట్లో కూడా దొరుకుతుంది అన్నట్టు. బక్రానికి అండ్ పేపర్ స్టిక్కి క్యాన్కి తేడా ఉంటుంది. Can లెహంగాస్కి వాడుతాం. పేపర్ స్టిక్ అనేది ఏదైనా నెక్కు డిజైన్ వేస్తాం చూడండి, దానికనేది యూజ్ చేస్తాం అన్నట్టు. ఈ విధంగా పేపర్ స్టిక్ అని అంటే వాళ్ళే ఇచ్చేస్తారు. మీరు ఎక్కడైనా సరే పేపర్ స్టిక్ అంటే వాళ్ళకు తెలుస్తుంది కాబట్టి వాళ్ళు ఇచ్చేస్తారు. మీరు ఏ డిజైన్స్ డ్రా చేసుకున్నా సరే దీని మీద ఈజీ అవుతుంది అండ్ స్టిప్గా నిలబడుతుంది అన్నట్టు. అందుకనే పేపర్ స్టిక్ ఎక్కువగా వాడుతూ ఉంటారు అందరూ. ఇక్కడైతే నేను పేపర్ స్టిక్కి మార్కింగ్ చేసుకుంటున్నాను అండ్ డబుల్ ఫోల్డ్ చేసుకున్నాను. నెక్కు మనం ఎంతైతే బ్రాడ్గా వేయాలనుకుంటున్నామో అంతే సైజ్ చూసుకొని మనం ఈ విధంగా పేపర్ స్టిక్ మీద మార్కింగ్ అనేది చేసుకోవాలి. మీరు ఏ మోడల్ వేస్తున్నారు, ఎంత వెడల్పు వేస్తున్నారు అనేది చూసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆల్రెడీ లైనింగ్ పైన మార్కింగ్ చేసుకున్నాను కదా, అదే లైనింగ్ ఆధారం తీసుకొని ఈ విధంగా అయితే పేపర్ మీద అనేది మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను అన్నట్టు. నేను round neck, normal blouse round నెక్కి అండ్ అంటే కట్ వర్క్ అనేది పెడుతున్నాను అన్నట్టు. సేమ్ అదైతే మనం మెయిన్ అంటే లైనింగ్ పైన మార్కింగ్ చేసుకున్నామో అదే లైనింగ్తో ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ డ్రా చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నట్టు. మీరు ఏ డిజైన్ అయినా డ్రా చేసుకోవచ్చు, అది మీ చాయిస్ అన్నట్టు. అండ్ మీరు పైపింగ్ పెట్టాలి అనుకుంటే మాత్రం పేపర్ స్టిక్ వాడకండి. పైపింగ్ లేకుండా మీరు కట్ వర్క్ కానీ ఏ డిజైన్ పెట్టినా పేపర్ స్టిక్ అనేది వాడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఈసారి ఈ మూతతో మార్కింగ్ అనేది చేస్తున్నానండి. రౌండ్ మార్కింగ్ వేసుకున్నాక మనం ఎక్కువ నార్మల్గా ఎలా అయితే మార్కింగ్ చేసుకుంటామో అలా చేసుకున్నాక మనం మార్కింగ్ రౌండ్ నెక్ వేసుకుంటాం కదా, రౌండ్ నెక్ బయటికి రాకూడదు అండ్ లోపల వైపుననే తీసుకోవాలన్నట్టు. మనం రౌండ్ నెక్కి కరెక్ట్గా ఏదైతే మార్కింగ్ చేసుకుంటామో ఆ మార్కింగ్ మీద నుంచే ఈ విధంగా మూత పెట్టుకొని, ఏదో మూత అంటే మూతనే కాదు, మీరు కొంచెం గట్టిగా ఉన్న అట్టైనా తీసుకోవచ్చు, దేనితోనైనా ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. మనం ఏదైతే నెక్కి డ్రా చేసుకున్నామో ఆ లైన్ పైననే ఈ విధంగా షేప్ ఫస్ట్ వచ్చేసి మిడిల్ నుంచే తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి తీసుకోవద్దు, మిడిల్ నుంచి తీసుకుంటే ఆ మిడిల్లో మనకు కట్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు, మిడిల్ పాయింట్లో వస్తుంది. అండ్ పై నుంచి తీసుకుంటే మాత్రం షోల్డర్ దగ్గర నుంచి ఒకవేళ కొంచెం ఇటు అయినా మళ్ళీ డబుల్ వేసుకోవాల్సి వస్తుంది, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అనేది మార్కింగ్ చేసుకోండి. అండ్ కార్నర్ దగ్గర మాత్రం కరెక్ట్గా గమనించి మార్కింగ్ చేసుకోండి, ఆ షేప్ అనేది కరెక్ట్గా రావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ మనం ఒక సైడ్ గీసుకున్నాక అండ్ ఇంకో సైడ్ మనకు ఈ విధంగా పెడితే మనకు కనిపిస్తుంది. కింది వైపున డ్రా చేసింది ఆల్రెడీ, అది కొంచెం పై వైపున ఏర్పడుతుంది కాబట్టి మనం పైనుంచి ఈ విధంగా డ్రా చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, మనం రౌండ్ నెక్ గీసుకొనే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అంటే వేరే ఏ షేప్ అయినా సరే మీరు మార్కింగ్ చేసుకొని ఆ మార్కింగ్ పై నుంచి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఈ రౌండ్ షేప్ ఇచ్చేసాను, పేపర్ స్టిక్కి కూడా రౌండ్ షేప్ ఇచ్చేసి ఇక్కడ మీరు సపరేట్ లైనింగ్ తీసుకొని కూడా అటాచ్ చేసేసుకోవచ్చు. బట్ కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటేనే ఆ విధంగా మనకు వస్తుంది అన్నట్టు. కాకపోతే ఇక నేను ఇంకా ఇంత లైనింగ్ సరిపోవాలంటే కష్టం అవుతుందని చెప్పేసి నేను డైరెక్ట్ మనం ఏదైతే మెజర్మెంట్తో మనం లైనింగ్ కట్ చేసుకున్నామో దానికి ఈ విధంగా పెట్టేసి ఇక్కడ ఐరన్ చేసేస్తున్నాను. ఇంకొకటండి, పేపర్ స్టిక్ మీద మీరు మార్కింగ్ చేసేటప్పుడు ఒక సైడ్ ఏమో కొంచెం గమ్ముగా కనిపిస్తుంది, అంటే కొంచెం చమ్కి చమ్కి మెరిసినట్టు కనిపిస్తుంది. అది వచ్చేసి క్లాత్ దిక్కు ఉండాలి అండ్ గంజిలాగా కనిపిస్తుంది అన్నట్టు, అది వచ్చేసి క్లాత్ దిక్కు ఉండాలి. అండ్ నార్మల్గా ఉండేదేమో ఇక్కడ పై వైపున ఈ విధంగా పెట్టి మీరు ఐరన్ చేశారనుకోండి, ఆ గంజిలాగా కనిపిస్తుంది చూడండి, అది కొంచెం మెరుస్తుంది. ఆ గంజిలాగా కనిపించేది ఈ విధంగా మనం ఐరన్ చేస్తే ఏంటంటే క్లాత్కి స్టిక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి. ఇలా కొంచెమే హీట్ పెంచుకోండి, మరీ ఎక్కువ అయితే వద్దు. మరీ ఎక్కువ అయితే మళ్ళీ కింది వైపున అంటే ఆ పేపర్ స్టిక్ కదా, అది కూడా దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే నీట్గా మార్కింగ్ అంటే మనం ఐరన్ చేసేసుకుంటే దానికి స్టిక్ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా స్టిక్ అయిపోతుంది అన్నట్టు. క్లాత్ ఏ మాత్రం ఇటు అటు జారడం అలాంటిది ఏది ఉండదు. నేను ఒకప్పుడైతే డ్రెస్సులకు చాలా యూజ్ చేసేది పేపర్ స్టిక్ అనేది. ఆ తర్వాత ఇక్కడ డైరెక్ట్ ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి కరెక్ట్ అడ్జస్ట్ చేసుకుంటా ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసేయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం మనం జారకుండా మంచిగా ముందే పేపర్ స్టిక్ వేసి అంటే ఐరన్ చేసుకున్నాం కాబట్టి ఇంకేమీ ఇబ్బంది లేదు. ఆ తర్వాత ఇక్కడ కింది వైపున క్లాత్ మెయిన్ క్లాత్కి లైనింగ్కి ఈ విధంగా లూజ్ కుట్టు ఒకటి వేసేయాలి. ఎందుకంటే ఆ షేప్స్ అన్ని తిప్పినాక కట్ వర్క్ ఏదైతే ఉంటుందో ఇటు అటు తింపినాక కొంచెం క్లాత్ ఇటు అటు అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా లూజ్ కుట్టు వేసేసామనుకోండి మనకు ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా ఉంటుంది. ఈ విధంగా లూజ్ కుట్టు వేసేసి ఆ తర్వాత కట్ షేప్స్ ఏదైతే ఉందో వీటి పైనుంచి మనం స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, ఈ షేప్స్ మాత్రం కరెక్ట్ ఒక దానిపైన ఒకటి కాకుండా మిడిల్లో కొంచెం ఒకటి చూడండి, దేని దానికి క్లియర్గా ఉండేటట్టు చూసుకోండి. అందుకే మీకు కెమెరా దగ్గరికి పెట్టి మరీ చూపిస్తున్నాను అన్నట్టు.
చాలామంది ఒకదానికొకటి అటాచ్ చేసేసి ఏం చేస్తారంటే ఆ షేప్ కరెక్ట్ రావట్లేదు మాకు అని చెప్పేసి అంటూ ఉంటారు. అలా చేయకండి. ఒకదానికొకటి చిన్నగా అక్కడ మిడిల్లో వీటిని మనం ఉల్టా ఇస్తాం కదా, అప్పుడు కరెక్ట్ సందు ఉండేటట్టు చూసుకుంటే ఏంటంటే మనం ఉల్టా ఇచ్చినప్పుడు దేని షేప్ దానికి కట్ వర్క్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఒకదానికొకటి అటాచ్ చేసేసి ఒకదానిపైన ఒక కట్ వర్క్ గీసేసి మనం స్టిచ్చింగ్ చేసుకుంటే అంత క్లియర్గా రాదు, ఇట్లా గుంజినట్టు పడిపోయినట్టు వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి చెప్తున్నాను. మేము ఈ విధంగా చేసుకొని ఇక్కడ చూసారు కదా, కరెక్ట్ షేప్ తింపుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి, సరిపోతుంది. ఈ క్లాత్ మనకి ఇటు అటు ఏమాత్రం జారకుండా ఉంటుంది కాబట్టి మనం భయపడకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు. మనం ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఆ మార్కింగ్ పైనుంచే కరెక్ట్గా ఆ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా. ఆ తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ లోపల వైపున అంతా తీసేసి ఇక్కడ అక్కడక్కడ ఈ విధంగా ఖర్చు వేయడం వల్ల మనకి ఇంకా నీట్ వర్క్ అనేది ఇంకా నీట్గా వస్తుంది.
కట్టిగా.
ఈ విధంగా అయితే ఖర్చు వేసేసుకోండి. అండ్ కార్నర్లో అయితే ఇంకా నీట్గా ఖర్చు వేసేసుకొని మనం ఆల్రెడీ పేపర్ అంటే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా అటాచ్ చేసుకునేటప్పుడు లూజ్ కుట్టు వేసాం కదా, ఆ లూజ్ కుట్టు కూడా తీసేసేయండి అన్నట్టు. ఈ విధంగా తీసేసి ఇప్పుడైతే డైరెక్ట్ ఉల్టా చేయడమే. ఇక్కడ చూడండి, కొంచెం మాత్రం మార్జిన్కి ఉంచి కట్ చేసుకోండి, మరీ దగ్గర కానీ కట్ చేయకండి. ఇంకా కొంచెం పోగులు ఉండిపోయే క్లాతులు అయితే అవి ఇంకా కొంచెం మంచిగానే కట్ చేసుకోండి, లేదు అంటే ఇలా తీసేటప్పుడు పట్టిగానే పికులుతాయి అన్నట్టు క్లాత్. అండ్ మీరు కట్ వర్క్ కుట్టేటప్పుడు కూడా పికిలే క్లాత్ లేదంటే మందంగా ఉంటుందా అనేది చూసి స్టిచ్చింగ్ అనేది చేయండి, లేదు అంటే చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్టు. ఎందుకంటే మనం కట్ వర్క్ అనేది షేప్ కరెక్ట్గా రావడానికి కొంచెం ఇట్లా అడ్జస్ట్ చేసుకుంటా తీయాల్సి వస్తుంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే అన్నీ ఓపెన్ చేసేసుకోండి. ఫస్టే నీట్గా ఐరన్ చేయకముందే ఈ విధంగా చేతితో నీట్గా చేసేసుకోండి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా చేసుకున్నాకండి నేను ఇంకో ఫ్రంట్ వైపున నెక్ కూడా డ్రా చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రంట్ రౌండ్ ఎంత కావాలో మనం అంత డ్రా చేసేసుకొని ఈ విధంగా అయితే ఫ్రంట్ కూడా నేను అండ్ డ్రా చేసేసుకుంటున్నాను అన్నట్టు పేపర్ స్టిక్ పైననే. ఆ తర్వాత రౌండ్ షేప్ ఇచ్చేసాను. ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్స్కి కట్ చేస్తున్నాను. 2 ఇంచెస్ క్లాత్ అంటే మనం పేపర్ స్టిక్ తీసుకున్నాను. 2 ఇంచెస్ తీసుకొని కింది వైపున ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఆ మార్కింగ్ మీద నుంచే మనకు కట్ వర్క్ అనేది డ్రా చేసుకోవాలన్నట్టు. ఈ విధంగా కంపల్సరీ మార్కింగ్ చేసుకోండి, మీకు ఒక ఐడియా ఉంటుంది, అన్ని కరెక్ట్ షేప్లో గీస్తున్నాం అనేది ఐడియా ఉంటుంది అన్నట్టు. చూసారు కదా, సేమ్ అదే విధంగా ఇంకో సైడ్ కూడా డబుల్ మార్కింగ్ చేసుకున్నాం కదా మనం, అంటే డబుల్ ఫోల్డింగ్ మీద మార్కింగ్ చేసుకున్నాం కదా, అందుకని ఈ రెండో వైపు కూడా మార్కింగ్ చేసేసుకొని నేను ఇక్కడ ఈ బ్లౌజ్కి హాఫ్ హ్యాండ్సే ఇస్తున్నాను అన్నట్టు. హాఫ్ హ్యాండ్స్కి ఈ విధంగా అయితే ఫస్ట్ లైనింగ్కి అటాచ్ చేసేసుకోండి. ఏదైతే మీరు కట్ వర్క్ పెట్టి అంటే మార్కింగ్ చేసుకున్నారో పేపర్ స్టిక్, ఆ పేపర్ స్టిక్ని అయితే ఈ విధంగా హ్యాండ్స్కి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ నేను ఫ్రంట్ నెక్ కూడా డ్రా చేసుకొని పెట్టుకున్నాను కదా, అది కూడా ఈ విధంగా లైనింగ్కి అటాచ్ చేస్తున్నానండి. ఇక్కడ మనం మొత్తం పేపర్ స్టిక్ని లైనింగ్కి అటాచ్ చేస్తున్నాం ఈ బ్లౌజ్కి అంతా.
ఈ విధంగా అయితే దేని దానికి నీట్గా లైనింగ్కి అటాచ్ చేసుకున్నాక ఇక్కడ చూసారు కదా, సేమ్ మనం ఏదైతే బ్యాక్ పార్ట్ పెట్టామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా ఈ విధంగా పెట్టేసి ఉల్టా ఇంచేసేయడం అన్నట్టు. ఫస్ట్ లూజ్ కుట్టు వేసుకుంటున్నాను. దేనికైనా సరే లూజ్ కుట్టు వేసుకుంటే మనకు కరెక్ట్గా డిజైన్ అనేది ఏ మాత్రం డిస్టర్బ్ కాకుండా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ విధంగా అనేది షేప్ కరెక్ట్గా వచ్చేటట్టు స్టిచ్చింగ్ అనేది చేసేసుకొని ఆ తర్వాత ఎక్స్ట్రా అంతా కట్ చేసేసుకొని అండ్ నీట్ ఫినిషింగ్ ఇచ్చేస్తే సరిపోతుంది. కాకపోతే నేను చెప్పేది ఒకటే, ఆ కార్నర్స్ దగ్గర మాత్రం కొంచెం ఖర్చు నీట్గా ఇవ్వండి. అలా చేయడం వల్లనే మనకు మంచి షేప్ అనేది వస్తుంది. అండ్ పూర్తిగా ఓవరాల్గా మాత్రం అంటే మార్జిన్ లేకుండా మాత్రం కట్ చేయకండి. కొన్ని పోగులు అట్లా ఈజీగా వచ్చేస్తూ ఉంటాయి అన్నట్టు. కొంచెం పోగులు పోయే క్లాత్ని కూడా చూసుకోండి. ఇక్కడైతే నేను ఉల్టాయించే ముందే మనం ఆల్రెడీ లూజ్ కుట్టు వేసుకున్నాం కదా, దాన్ని అయితే తీసేస్తున్నాను ఈ విధంగా. మొన్న సిస్టర్ కామెంట్ చేశారు, అక్క పేపర్ స్టిక్ ఎక్కడ దొరుకుతుందని. మీరు పేపర్ స్టిక్కి అసలు పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. మీరు ఇంట్లో స్టిచ్చింగ్ చేసినా సరే, బయట స్టిచ్చింగ్ చేసినా సరే, మీరు స్టిచ్చింగ్ చేస్తుంటే మాత్రం పేపర్ స్టిక్ తీసుకొచ్చుకొని ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ అన్నీ ట్రై చేయొచ్చు. చాలా అసలు కుట్టడం రాకపోయినా చాలా అంటే చాలా నీట్గా కుట్టడం అంటే ఫినిషింగ్ కనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ వచ్చేసి ఇక్కడైతే నేను హ్యాండ్స్కి కూడా పేపర్ స్టిక్ అటాచ్ చేస్తున్నానండి. పేపర్ స్టిక్ అంటే హ్యాండ్స్కి ఆల్రెడీ నేను పేపర్ స్టిక్ అటాచ్ చేసుకున్నాను కదా, కాకపోతే ఈ హ్యాండ్ అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం కింది వైపున ప్లెయిన్ వచ్చేటట్టు చూసుకున్నాను. ఈ పూర్తిగా అదే కాకుండా కొంచెం ప్లెయిన్ కింది వైపున కొంచెం మొగ్గల్లాగా కనిపిస్తుంది కదా అని ప్లెయిన్ ఉండేటట్టు చూసుకున్నాను అన్నట్టు. ఇక్కడ చూడండి, ఈ షేప్స్ ఏదైతే ఉన్నాయో వీటిపైన ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోండి. మీరు పేపర్ స్టిక్ ఒకవేళ కొత్తగా కుడుతుంటే మాత్రం ఇలా పేపర్ స్టిక్ అటాచ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్కి మనం ఐరన్ పెట్టకపోయినా పర్వాలేదండి, డైరెక్ట్ ఈ విధంగా లూజ్ కుట్టు వేసేసామంటే సరిపోతుంది. మీరు ఒకవేళ మా దగ్గర ఐరన్ చేయడానికి అంటే అందుబాటు లేదు అనుకుంటే మీరు డైరెక్ట్గా మీరు లూజ్ కుట్టు వేసేసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా ఫినిషింగ్ అనేది చేసేసేయండి, సరిపోతుంది అన్నట్టు. ఐరనే చేయాలా అనేది ఏమీ లేదు ఈ విధంగా అన్నట్టు. ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసాను. ఆ తర్వాత ఇట్లా నీట్గా ఖర్చు ఇచ్చేస్తున్నాను అన్నట్టు. ఖర్చు అయితే కంపల్సరీ అండి, ఖర్చు కరెక్ట్గా ఇస్తేనే ఆ ఫోల్డింగ్స్ అనేది ఆ కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది అన్నట్టు. ఇంకా లోపల వైపున ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది అంటే ఇలా పేపర్ స్టిక్ కూడా కట్ చేసేసాను. ఈ విధంగా కట్ చేసేసాను అన్నట్టు. ఇలా చేయడం వల్ల కూడా ఎక్కువ మనకు పేపర్ స్టిక్ ఎందుకు లోపల కానీ కట్ చేసేసాను. ఈ విధంగా ఉల్టా ఇస్తే ఇక్కడ చూడండి, కింది వైపున కొంచెం బ్లూ కలర్ ప్లేన్ ఉంచేసాను చెప్పాను కదా, దీనికోసం ఇట్లా కొంచెం డిజైన్గా కనిపిస్తుంది కదా అని చెప్పేసి ప్లేన్ అలాగే ఉంచేసాను అన్నట్టు. కొంచెం పైపింగ్ లాగా అండ్ కొంచెం డిఫరెంట్గా ముగ్గలు ముగ్గల్లాగా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇలా మీరు కుట్టే బ్లౌజ్కి ఇంకా ఏమైనా డిఫరెంట్ బార్డర్ కానీ అలా ఏమైనా ఉంటే ఉంచేసేయండి. కొంచెం డిఫరెంట్ మనం బ్యాక్ సైడ్కి అంటే హ్యాండ్స్కి కొంచెం డిఫరెంట్ లుక్ అనేది కనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో ఈ విధంగా. యాక్చువల్లీ ఐరన్ కూడా పెద్దగా అవసరం లేదు, బట్ ఈ క్లాత్ బాగా మందంగా ఉంది అందుకని చెప్పేసి నేను ఐరన్ తీసుకున్నాను అన్నట్టు. కొంచెం ఐరన్ చేసేస్తే కొంచెం స్టిప్గా ఉంటుందని ఇంకా నీట్గా కనిపిస్తుంది ఈ విధంగా ఐరన్ చేసుకుంటున్నాను. అండ్ మీకు వీలు ఉంటే తప్పకుండా ఐరన్ చేసుకోండి. మనం నార్మల్ ఫినిషింగ్కి ఐరన్ చేస్తే చాలా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో.
ఈ విధంగా అన్నట్టు. అండ్ ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్కి అయితే నేను నీట్గా ఐరన్ అనేది అండ్ కంప్లీట్ చేసేసుకున్నాను ఈ విధంగా. ఆ తర్వాత చుట్టూ ఫినిషింగ్ చేసేస్తున్నానండి. అన్నీ మనం రెడీ చేసుకున్నాం కాబట్టి, అంటే కట్ వర్క్ అంతా ఫినిష్ అయింది కాబట్టి ఈ విధంగా అయితే అండ్ మొత్తం కంప్లీట్గా నేను అండ్ ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను అన్నట్టు. ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఈ విధంగా ఐరన్ చేసిన తర్వాత లుక్ అన్నట్టు ఎంత బాగుందో చూడండి. ఈ విధంగా అయితే హ్యాండ్స్కి కూడా నేను లూజ్ కుట్టుతో ఈ విధంగా ఫినిషింగ్ అనేది కంప్లీట్ ఇచ్చేసాను.
ఈ
బ్లౌజ్ ట్రై చేసి ఈ పేపర్ స్టిక్ పైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేస్తాను మీకోసం. కాకపోతే మీరు పేపర్ స్టిక్తోని బ్లౌజ్ కుట్టినా నార్మల్గా పైపింగ్ వేసి కుట్టినా దేని దానికే ఉంటుంది అన్నట్టు. ఈ పేపర్ స్టిక్ కుడితే ఇంత నీట్గా కనిపిస్తుంది కొంచెం, ఇంకా మనం ఇంకా ఐరన్తో ఫినిషింగ్ చేసాం కాబట్టి ఇంకా నీట్గా కనిపిస్తుంది అన్నట్టు. కొంచెం క్లాత్ని బట్టి కూడా ఉంటుందండి కొన్ని. ఆ తర్వాత ఇక్కడ చూసారు కదా ఈ విధంగా అయితే అండ్ నేను బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఏమి చూపించలేదు, ఎందుకంటే కట్ వర్క్ అండ్ అదేవిధంగా స్టిచ్చింగ్ చూపించాను అనుకోండి మీకు చాలా వీడియో లెంత్ అవుతుంది, దేని గురించి క్లియర్గా చెప్పలేను నేను. అందుకని చెప్పేసి ఇప్పుడైతే మీకు cut work and paper stick ఎలా చేసుకోవాలనేదే ఈ విధంగా అన్నట్టు. అండ్ మీకు పేపర్ స్టిక్తో అండ్ కట్ వర్క్ బ్లౌజ్ అనేది నీట్గా అనిపించిందా లేదంటే మీరు నార్మల్గానే కుడతారనేది తప్పకుండా కామెంట్ చేయండి.
అండ్
పేపర్ స్టిక్ అయితే ఎక్కడన్నా దొరుకుతుంది, పెద్దగా ఇబ్బంది ఏం లేదు. మీరు ఇంట్లో కుట్టే వాళ్ళైనా సరే ఇట్లా పేపర్ స్టిక్తో మీరు ఈ దసరాకి వాళ్ళకు బ్లౌజులు ఫినిషింగ్ చేసి ఇవ్వండి, మీకు మంచి గిరాకీ అండ్ మంచి అమౌంట్ కూడా వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి మీకు అందరికీ యూజ్ అవుతుంది కదా అని ఈసారి అయితే ఈ విధంగా చూపించాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా తప్పకుండా కామెంట్ చేయండి. చూసారు కదండి, ఓవరాల్గా బ్లౌజ్ అయితే ఫినిషింగ్ చేసేసాను.
ఈ
పండగకు ఈ విధంగా అయితే ట్రై చేయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది ఇది. అండ్ చీర ఎలా ఉందో నాకు తెలియదు, జస్ట్ బ్లౌజ్ మాత్రమే నాకు ఇచ్చారు అన్నట్టు. అందుకని చెప్పేసి అండ్ ఈ మధ్యలో అడుగుతున్నారు కదా కట్ వర్క్ చూపించండి అక్క అని చెప్పేసి చాలామంది, అందుకనే ఈ విధంగా అయితే వీడియో తీసి మీ వరకు అయితే తీసుకొచ్చిన అన్నట్టు. అండ్ బ్యాక్ సైడ్ చూసారు కదా ఎంత బాగుందో, అసలు వేసుకుంటే వేరే లెవెల్ ఉంటుందండి. ఇప్పుడు చాలా రన్నింగ్ ఉంది కట్ వర్క్ బ్లౌజ్ అయితే ఫుల్ రన్నింగ్ ఉంది అన్నట్టు. అండ్ కొంచెం అమౌంట్ కూడా ఎక్కువనే ఉంటుంది స్టిచ్చింగ్కి. అండ్ మీ దగ్గర ఎంత తీసుకుంటున్నారు కట్ వర్క్ బ్లౌజ్ అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఓవరాల్ బ్లౌజ్ హ్యాండ్స్కి ప్లేన్ ఇవ్వడం వల్ల ఇంకా లుక్ అయితే సూపర్ వచ్చింది అన్నట్టు. ఈ విధంగా కొంచెం చిన్న చిన్న హైలైట్ చేసుకుంటూ బ్లౌజ్ కన్నడి అనేది ఫిట్టింగ్ అంటే ఫినిషింగ్ అనేది ఇవ్వాలి మనము ఈ విధంగా. అండ్ రౌండ్ నెక్ అయినా ఏ నెక్ అయినా సరే మీరు డిఫరెంట్గా రెడీ అంటే మోడల్ అనేది అండ్ క్రియేట్ చేయొచ్చు. పేపర్ స్టిక్ ఉంటే ఇంకేందంటే మనం కొత్త కొత్త మోడల్ ఏది ట్రై చేసినా అండ్ సూపర్గా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఓవరాల్ బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అయిపోయింది. అండ్ మీకు కూడా యూజ్ అయిందని అనుకుంటున్నాను మరి. అండ్ మీకు కూడా బ్లౌజ్ కటింగ్ అంటే పేపర్ స్టిక్ కటింగ్ అదేవిధంగా ఈ కట్ వర్క్ బ్లౌజ్ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఓవరాల్ బ్లౌజ్ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో. Thank you అండి, thank you so much, thank you for watching. Bye మరి.